అందరికీ నమస్కారం అన్న. ఈ వీడియో రైతులందరికీ చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చేసిన మిస్టేక్ ఏ రైతు కూడా చేయకూడదు అనమాట. ఏమైందంటే నేను చల్ల చెక్ చేశాను, వెదర్ అంతా బాగానే ఉందన్నారు. అంత ముందు రోజు కూడా అలాగే వెదర్ కొంచెం వర్షం వస్తుందని వర్షం రాలేదు. అలాగే నేను నమ్మకం చేసుకుని నేనైతే మందు తెచ్చేసుకుని కొట్టేయడం అయితే జరిగిందనమాట. ఇలా ఎక్స్ప్లెయిన్ కూడా చేశాను, వీడియో కూడా చేశాను. మధ్యలో ఏమైందంటే వర్షం అయితే వచ్చేసిందన్న, చాలా ఇబ్బంది అయిపోయింది. రైతులందరూ ఖచ్చితంగా గమనించాలి. అలాగే రైతు పంట వేయగానే చేతికి వచ్చేస్తుంది అన్న విషయం అయితే అది తప్పన్న. చూడండి, ఇలా మధ్యలో ఎన్నో అవకతవకలు వచ్చగా అది కూడా దేవుడు కరుణించగా మనకి చేతిలోకి పంట అన్నది వస్తుందన్న. ఇది ఈ విధంగా ఉంటుందన్న రైతు కష్టాలు. ఈ వీడియో ప్రతి ఒక్క రైతన్నకి షేర్ చేయండి అన్న. అలాగే పూస తెగులకి హెల్ప్ పవర్ అనే కంపెనీ నుంచి ఒకటి తెచ్చాను అనమాట. చూడండి, ఇప్పుడు ఈ రెండు కలిపి స్ప్రే చేస్తున్నాం అన్న. ఎందుకంటే మన చివరికి వచ్చేసింది, మనదంటే ఇంకా పొట్టల మీద ఉందన్నమాట. ఈయనకు ముందే మనం దీన్ని స్ప్రే చేస్తే పూస తెగులు అన్నది, అలాగే మాగుడు అన్నది, అంటే ఎక్కువ పురుగులు అవి పడడానికి పచ్చ పురుగు అది ఇప్పుడే మనకు పడుతూ ఉంటుంది అనమాట. పచ్చ పురుగు గట్రా నియంత్రణ అవ్వడానికి ఇది వాడతాం అనమాట అన్న.